నమస్తే అండి, welcome to our channel. So ఈరోజు నేను చెప్పబోయే విషయం ఒక ఆడపిల్ల తల్లిదండ్రుల గుండెల్లో చిచ్చు పెట్టినటువంటి ఒక విషయం. విన్న ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు అమ్మో అని భయపడేటువంటి సంఘటన. నిజానికి ఏం జరిగిందో తెలుసుకుందాం. nandhyala లోని ముచ్చుమర్రి గ్రామానికి చెందిన ఎనిమిదేళ్ల చిన్నారిని ముగ్గురు మైనర్లు, ముగ్గురు వెధవలు అతి కిరాతకంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తున్నారనమాట. ఒకసారి చంపి బావిలో పడేశామని, ఒకసారి ఏమంటారంటే మేము చంపి శ్మశానంలో పూడ్చిపెట్టామని, ఒకసారి ఆ శవాన్ని తీసుకెళ్ళి మేము కెనాల్లో పడేశామని, ఒకసారి నదిలో పడేశామని, ఇలా వాళ్ళకి తోచినట్టుగా ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారనమాట. నిజంగా పోలీసులను డైవర్ట్ చేయగలిగారు అంటే వీళ్ళు మామూలు ముదుర్లు కాదండి. నిజంగా వీళ్ళకి ఎంతో వయసు లేదు. ఇద్దరు వచ్చేసి పదవ తరగతి చదువుతున్నారు, ఒక్కడైతే ఆరవ తరగతి. ఎంత నీచమో చూడండి. ఆరవ తరగతి అంటే పన్నెండేళ్ల వయసు, అంటే అమ్మ ముద్దలు కలిపి పెడితే తినాల్సిన వయసులో అమ్మాయిని చంపగలిగాడు అంటే వాడి మైండ్ ఎంత దుర్మార్గంగా ఉందో చూడండి. సో ఇలాంటి దుర్మార్గుల్ని మైనర్లు అని మనం వదిలేస్తే గనక రేపు పన్నెండేళ్ళకి ఇలాంటి పని చేసిన వాడు రేపు ఇరవై రెండేళ్ళకి ఎంత ఘోరమైన పనులు చేస్తాడో ఒకసారి ఆలోచించాలి. సో మైనర్లు కాదు, మేజర్లు కాదు, నడి రోడ్డు మీద నిలబెట్టి ఎవడైనా సరే ఇలాంటి పని చేసినప్పుడు నరికేయాలి. వీళ్ళని మైనర్లని గనక మనం వదిలిపెడితే ఈ సమాజం పైకి ముగ్గురు కీచకుల్ని మనం వదిలిపెట్టినట్లే అనమాట. ఒకసారి ఆ చిన్నారి తల్లి గురించి ఆలోచించాలి. ఆ బిడ్డ ఎంత నరకం అనుభవించి చనిపోయి ఉంటుంది. సో కాబట్టి వీళ్ళకి తప్పకుండా శిక్ష పడాలి. ఇంతకు మునుపు ఆ తల్లిదండ్రులు ఆడపిల్లల్ని కనాలి అంటే భయపడేవాళ్ళు. కారణం ఏంటి అంటే వాళ్ళ కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి, అంత స్తోమత వీళ్ళ దగ్గర ఉండదన్నమాట. సో కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయాలి అని ఒక ఆడపిల్లని ఒక గుండెల మీద భారంగా భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు సమాజం అలా లేదనమాట, మారింది. సో వాళ్ళకి కట్నం ఇచ్చి పెళ్ళిళ్ళు చేయడం కన్నా ఆ కట్నం డబ్బులతో ఆడపిల్లని కనుక చదివిస్తే వాళ్ళే గొప్ప స్థాయికి వచ్చి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళే చూసుకుంటారు కదా, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళే నిలబడతారు కదా అని చెప్పేసి తల్లిదండ్రులు ప్రతి ఆడపిల్లను చదివించడం మొదలుపెట్టారు. సో ఇది చాలా గొప్ప విషయం, మనం గర్వించదగ్గ విషయం. కానీ ఇప్పటికీ ఆడపిల్ల తల్లిదండ్రులు ఆడపిల్లని కనాలి అంటే భయపడుతున్నారు. కారణం ఇలాంటి పరిస్థితులు. ఎక్కడ ఆడపిల్లని స్కూల్కి పంపిస్తే ఏ దుర్మార్గుడు ఏం చేస్తాడో, ఎక్కడ కాలేజీకి వెళ్తే ఏ దుర్మార్గుడు ఎక్కడ యాసిడ్లు పోసేస్తారో ఏంటో, ఎక్కడ మా బిడ్డ తప్పటడుగులేస్తుందో ఏమో అని ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు గుండెల్ని అరచేతుల్లో పెట్టుకొని తమ పిల్లల్ని స్కూళ్ళకి కాలేజీలకి పంపిస్తున్నారు. ఒక జాబ్ చేయాలంటే భయం, చుట్టూ ఎలాంటి వ్యక్తులు ఉంటారో, ఎవడు ఎలా చూస్తాడో, ఎవడి చూపులు ఏ విధంగా ఉంటాయో అని ప్రతి ఆడపిల్ల ఇప్పటికీ భయపడుతూనే ఉంది. కాబట్టి ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతుంది అంటే కారణం తప్పు తల్లిదండ్రులు కాదనమాట, ఈ సమాజంది, ఈ ప్రభుత్వంది. ఈ ప్రభుత్వము ఈ వీళ్ళు మైనర్లు అని కనుక వదిలేస్తే ఇంత ఇంతకన్నా తప్పిదం ఇంకొకటి ఉండదు. సో వాళ్ళు ఒక చిన్నారిని అత్యాచారం చేసి ఆ శవాన్ని ఎలా మాయం చేశారో చూడండి. ఎన్ని వెబ్ సిరీస్ చూసింటే వీళ్ళకి ఇలాంటి నాలెడ్జ్ వచ్చింటుంది. సో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? వీళ్ళు వీళ్ళు ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నారంటే ఇంట్లో వీళ్ళ ప్రవర్తన ఎలా ఉండి ఉంటుంది? అలాంటప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? స్కూల్లో టీచర్లు ఏం చేస్తున్నారు? మైనర్లని శిక్ష వేయకుండా ఉండకూడదు. ఒకవేళ వాళ్ళు మైనర్లని శిక్ష వేయకపోయినా వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు వచ్చేంత వరకు జైల్లో పెట్టి ఆ తర్వాతైనా వీళ్ళకి ఉరి శిక్షనే వేయాలి, కానీ వీళ్ళని వదిలిపెట్టకూడదు. ఎంత ముదుర్లు కాకపోతే వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్పి డైవర్ట్ చేస్తున్నారంటే మామూలు విషయం కాదండి. వీళ్ళ ప్రవర్తన ఇలా ఉంది అంటే గనక ఇంట్లో వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది? ఖచ్చితంగా వరస్ట్గానే ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి అంటే కనుక వీళ్ళ ప్రవర్తన ఖచ్చితంగా వరస్ట్గానే ఉంటుంది. వాళ్ళు ఫోన్లు చూస్తూ ఉంటారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, వీళ్ళు ఇంటికి ఎన్ని గంటలకు వస్తున్నారు, స్కూల్కి ఎన్ని గంటలకు వెళ్తారు, అసలు ఇంట్లో ప్రవర్తన ఎలా ఉంది, బయట ప్రవర్తన ఎలా ఉంది అనేది తల్లిదండ్రులు ఖచ్చితంగా గమనించాలి. గమనించి నాలుగు ఇంట్లో వేసి వాళ్ళు ఒక చిన్న తప్పు చేసినప్పుడు తన్నింటే గనక వాళ్ళు ఇలా ప్రవర్తించే వాళ్ళ? చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తున్నారంట ఆ పిల్లలు సిగరెట్లు తాగే వాళ్ళని, వాళ్ళు తాగడానికి డబ్బులు లేకపోతే చుట్టూ ఉన్న పిల్లల్ని కొట్టి డబ్బులు తీసుకొని సిగరెట్లు తాగే వాళ్ళని ఇలా చెప్తున్నారు అనమాట. సో వాళ్ళు సిగరెట్లు తాగుతుంటే ఇంట్లో ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా శిక్షించాలి కదా. ఖచ్చితంగా దీంట్లో తప్పు తల్లిదండ్రులది, ఎయిటీ పర్సెంట్ తప్పు తల్లిదండ్రులే అనమాట. వాళ్ళకి ఫోన్లు ఇవ్వద్దు, అవసరం లేనప్పుడు ఫోన్లు ఖచ్చితంగా ఇవ్వద్దు చిన్నపిల్లలకి. ఇది ఇలాంటి తప్పు జరిగినప్పుడు బాధపడేది ఆడపిల్ల తల్లిదండ్రులు, ఆడపిల్ల కాదండి. ఇప్పుడు వాళ్ళు ఈ తప్పు చేశారు, రేపు తలెత్తుకొని తల్లిదండ్రులు తిరగలరా? వీళ్ళకి భవిష్యత్తు ఉంటుందా? వీళ్ళ జీవితాలు నాశనం అవుతాయి, ఆ తల్లిదండ్రుల జీవితాలు నాశనం అవుతాయి. ఆల్రెడీ ఈ పిల్లని చంపేశారు, వాళ్ళ తల్లిదండ్రులకి జీవితాంతం నరకము. సో ఇంతమందిని బాధ పెట్టి ఈ వెధవలు ఏం సాధించారండి? ఏ వీళ్లకు వీళ్ళు పెద్ద మేము తోపులము హీరోలము అని నాలుగు సినిమాలు చూసి నాలుగు వెబ్ సిరీస్ చూసి ఏదో పెద్ద తోపులమని వీళ్ళు ఊహించుకుని ఉంటారు. ఆ ఊహల నుంచి డైవర్ట్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ఏదైనా ఒక న్యూస్ చూస్తున్నాము, ఫర్ సపోజ్ ఎన్నో అత్యాచారాలు జరిగాయని న్యూస్లో చూపిస్తూనే ఉంటారు. ఆ టైంలో పిల్లల్ని పక్కనే కూర్చోపెట్టుకోవాలి. సో పిల్లల్ని పక్కనే కూర్చోబెట్టుకొని అయ్యో పాపం అమ్మాయిని అలా చేశారంట, అదే నా కొడుకు అలా చేసింటే గనక వాడిని నరికి పోగులు పెట్టిండు అని తల్లిదండ్రులు అంటే గనక వాడికి భయం పుట్టదా? అయ్యో నేను చేసినా మా అమ్మ ఇలానే అంటదేమో, ఖచ్చితంగా వీళ్ళే నన్ను చంపేశారేమో, ఇలాంటి తప్పుల్ని మా తల్లిదండ్రులే వ్యతిరేకిస్తున్నారు అంటే గనక నేను ఇలాంటి తప్పు ఎప్పుడు చేయకూడదు అనే భయం వాడిలో వస్తుంది. అలాంటి భయాన్ని వాళ్ళు క్రియేట్ చేయాలి. ఏదైనా మంచి చెడు, ఇది మంచి ఇది చెడు అనేది పిల్లల్లో ఒక అవగాహన చిన్నప్పటి నుంచే కల్పించాలన్నమాట. ఒక ఆరో తరగతి చదువుతున్న పిల్లోడు, పన్నెండేళ్ల వయసు పిల్లోడు ఇలాంటి పని చేయగలిగాడు అంటే గనక ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. అసలు ఈ సమాజం ఎటు వెళ్తుందో కూడా అర్థం కాలేదు. దయచేసి ప్లీజ్ నాకు తెలిసినంత వరకు వాళ్ళని వదిలిపెట్టద్దండి. పిల్లలు కాదండి వాళ్ళు, రాక్షసులు. ఆ రాక్షసుల్ని వదిలిపెట్టద్దు ప్లీజ్. ఈరోజు వదిలిపెడితే మేము ఇలాంటి పని చేసి కూడా బయటకు వచ్చాం, మేము ఇంకేం చేసినా చెల్లుబాటు అవుతుందని విచ్చలవిడిగా వాళ్ళకు తోచినట్టుగా చేస్తారనమాట. తప్పు చేసినప్పుడు ఎవడైనా కానీ శిక్ష పడాలి. ఇక నుంచి కూడా స్కూళ్ళల్లో దీని గురించి అవగాహన పెంచాలి. ఇలాంటి తప్పులు చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కడు ఆడపిల్లలతో మర్యాదగా ఉండాలి. ఏ మాత్రం ఏ ఆడపిల్లలతో తప్పుగా బిహేవ్ చేసినా కాళ్ళు విరగ్గొడతాము అని పిల్లలు కూడా పిల్లలకి టీచర్లు చెప్పగలిగితే కనుక వాళ్ళల్లో కొంచెమైనా భయం ఉంటుంది. వారానికి ఒక్క రోజైనా కనీసం ఒక్క గంట అయినా ఈ టీచర్లు ఈ విషయాన్ని గురించి, ఆడపిల్లల గురించి, ఆడపిల్లలతో ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాల గురించి చెప్పగలిగితే నాకు తెలిసి కొంచెమైనా ఇలాంటి వ్యక్తుల్లో మార్పు వస్తుంది. సో దేవుణ్ణి, ప్రభుత్వాన్ని నేను వేడుకునేది ఒక్కటే, ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి దుర్మార్గులకి శిక్షలు పడాలి, వదిలిపెట్టద్దు ప్లీజ్. ఇదే అండి నేను ఈరోజు చెప్పదలుచుకున్న విషయం. ఏమైనా తప్పుగా మాట్లాడింటే దయచేసి నన్ను క్షమించండి. నమస్తే.